పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. యేసుదేవరా కనికరించవా, దారి చూపవా. యేసుదేవరా కనికరించవా, దారి చూపవా. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. స్వల్పకాలమే ఈ లోక జీవితం, నా భవ్య జీవితం మహోజ్వలం. స్వల్పకాలమే ఈ లోక జీవితం, మన భవ్య జీవితం మహోజ్వలం. మజిలీలు దాటే మనోబలం, నీ మహిమ చూసే మధుర క్షణం. మజిలీలు దాటే మనోబలం, నీ మహిమ చూసే మధుర క్షణం. వీక్షించు కన్నులు విశ్వాస జీవితం, నాకు ఇయ్యవా, వీక్షించు కన్నులు విశ్వాస జీవితం నాకు ఇయ్యవా. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం.
పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుకుందాం. మనము దేవుని పిల్లలమని పిలవబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి. మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు, ఏలయనగా అది ఆయనను ఎరుగలేదు. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. చదవబడినటువంటి లేఖన భాగంలో మనం గనక గమనిస్తే దేవుని పిల్లలు ఎవరో, దేవుని పిల్లల యొక్క గుణగణాలేమిటో, వారి యొక్క లక్షణాలు ఏ రీతిగా ఉంటాయో ఈ వాక్యం భాగంలో మనకు తెలియజేస్తూ ఉంది. చూడండి, ఆ మాట ఏమంటుందో, మనము దేవుని పిల్లలమని పిలవబడినట్లు. ఎవరి చేత పిలవబడాలి? ఇరుగు పొరుగు వారి చేత పిలవబడాలా? లేదా రాజకీయ నాయకుల చేత పిలవబడాలా? లేక బంధువర్గంలో వాళ్ళ చేత పిలవబడాలా? లేదా ఆఫీసర్ల చేత పిలవబడాలా? ఎవరి చేత పిలవబడాలి? ఏమని పిలవబడాలి? వాక్య భాగంలో గనక మనం చూస్తే, చదవండి ఆ మాట, మనము దేవుని పిల్లలమని పిలవబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించెనో చూడుడి అంటుంది వాక్యం. దేవుని పిల్లలమని తండ్రి పిలవబడినట్లు అంటే దేవుని దృష్టిలో మనం దేవుని బిడ్డలుగా ఉండాలి. ఒక్కసారి లేఖన భాగాల్లో ఎంత చక్కగా భక్తుడైన యోహాను ఈ పత్రికను రాస్తూ ఉన్నాడు. మనము దేవుని పిల్లలమే అంటున్నాడు. అంటే దేవుని పిల్లలు కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అంటే దేవుని సంతానం కాని వారు ఈ భూమి మీద ఉన్నారా? దేవుని వాక్యం బైబిల్ సెలవిస్తుంది, దేవుని పిల్లలు కాని వారు కూడా ఉన్నారు అని ఈ సందర్భంలో మనకు తెలియజేస్తా ఉంది. అందుకే ఆ వాక్యాన్ని చూడండి, మొదటి వాక్యం లోకము మనలను ఎరుగదు అంటుంది వాక్యం. అంటే లోకము దేవుని దృష్టిలో అనగా ప్రపంచంలో అనగా ఈ లోకానుసారంగా జీవిస్తున్న మానవులు దేవుని దృష్టిలో దేవుని పిల్లలు కాదట. అందుకే కింద వాక్యంలో కనుక మనం చూస్తే, ఏలయనగా అది ఆయనను ఎరుగలేదు. ఈ సందర్భంలో లోకం అంటే ఏమిటి? దేవుడు లోకమును ఎంతో ప్రేమించునంటుంది. దేవుడట లోకాన్ని ఎంతగానో ప్రేమించాడంటే లోకంలో ఏముంది? లోకంలో ఏముంది? దేనిని ఆయన ఎక్కువగా ప్రేమించాడు? లోకము అనగా మానవ జాతి అని మనము గమనించాలని దేవుని వాక్యం అంటుంది. అంటే సృష్టి చేసిన క్రమంలో ఆదాము అవ్వలను మొదలుకొని వారి బిడ్డలు, వారి సంతానం, తదుపరి వందలు, వేలు, లక్షలు, కోట్లు అయినటువంటి మానవ జాతి, మానవ జాతిని గురించి దేవుని వాక్యం ఈ సందర్భంలో తెలియజేస్తుంది. ఏంటంట? మానవ జాతి అనగా దేవుని ఎరగనిటువంటి మానవులు ఏం చేస్తారట? ఆయనను ఎరగరట, ఆయనను ఎరగరట. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. అసలు దేవుని పిల్లలు ఏంటిట అని చెబుతూ అక్కడ దేవుని పిల్లల లక్షణాలు ఎలా ఉంటాయి అనే దానిని మనం గనక గమనిస్తే, యోహాను సువార్త మొదటి అధ్యాయం పదో వాక్యం, ఆయన లోకములో ఉండెను. చూడండి ఎంత బాగా అంటుంది ఆ మాట. ఆయనంటే ఎవరు? దేవుడు లోకములో ఉన్నాడట. లోకమాయన మూలముగా కలిగెను గాని లోకమాయనను తెలుసుకొనలేదు. లోకమాయనను తెలుసుకోవటం లేదు. ఆయన ఎక్కడున్నాడటమ్మా? లోకంలోనే ఉన్నాడు. ఎక్కడున్నాడు?
లోకం.
లోకములోనే ఉన్నాడు. కానీ లోకము ఆయనను, చదవండి మాట, లోకము ఆయన మూలముగా కలిగెను. లోకము ఆయన మూలముగా కలిగెను అనగా మానవ జాతి ఆయన మూలంగానే కలిగింది. కానీ లోకము ఆయనను తెలుసుకొనలేదు.
ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు.
అంగీకరింప
అది లోకము అంటే అంగీకరింపని జనాంగం, దేవుణ్ణి అంగీకరించకుండా ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటారే, వాళ్ళని గురించి చెప్పబడుతున్న మాట ఈ మాట. ఏమిటి? లోకములో ఆయన ఉండెను. పదో వాక్యం, లోకములో ఉండెను, లోకము ఆయన మూలంగా కలిగెను, గాని
లోకమాయనను మూలం లోకమాయనను
లోకము ఆయనను తెలుసుకోలేదు. దేవుని పిల్లల యొక్క స్వభావాన్ని రాయబడిన మాట ఏంటంటే, పన్నెండవ వాక్యం కూడా చదవండి. ఆ సందర్భంలో చెబుతూ పన్నెండవ వాక్యం, తనను ఎందరూ అంగీకరించిరో వారందరికీ అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను.
వారందరు అనగా తన నామ విశ్వాస దేవుని పిల్లలు ఆయన అధికారం
దేవుని పిల్లలయ్యే అధికారము అనుగ్రహించాడంట దేవుడు. అంటే అర్థమైందో తెలుసా? దేవుని పిల్లల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసా? లోకమంతా అంగీకరించదు, కానీ ఆ వ్యక్తి మాత్రం అంగీకరిస్తాడు. ఎవరు ఆ వ్యక్తి? లోకమంతా నాశనమైపోతున్నా కానీ, లోకమంతా ఒకవైపు తిరుగుతున్నా కానీ ఒక వ్యక్తి మాత్రం లోకానుసారంగా నడవట్లేదట. ఎవరు ఆ వ్యక్తి? ఆయన పేరు నోవహు. అందుకే దేవుడు అంటున్నాడు ఒక మాట, ఏమని అంటున్నాడు తెలుసా? నోవహు ఈ తరము వారిలో, అంటే ఆ తరమంతా, అంటే ఆనాటి కాలంలో భూమి మీద ఉన్న సమస్తమంతా ఎలా ప్రవర్తిస్తున్నారయ్యా అంటే ఆయనను ఎరగనట్టు. ఇందాకే చదివాం కదా యోహాను సువార్త మొదటి అధ్యాయం తొమ్మిదో వాక్యం, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచూ ప్రతి మనుష్యుని వెలిగించుతున్నది.
మనుషుని
అదిగోండి ఆ మాట ఎంత చక్కగా ఉందో. మళ్ళీ లోకం అనగానే మనిషి అనే మాట వచ్చింది. ఏంటంటే మళ్ళీ చదవండి ఆ మాట, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచూ ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది.
వెలిగించు
ఏంటి ఆ వెలుగు? వెలుగు ఎక్కడుంది? లోకంలో ఉంది. లోకం అంటే ఏంటి? మనుషులు, మనుషులు, మనుషులు. ఆ వెలుగు ఏం చేస్తుందంటమ్మా చదవండి, ప్రతి మనుషుని వెలిగించుచున్నది, వెలిగించుచున్నది.
ప్రతి మనిషిని వెలిగి
కానీ నెక్స్ట్ వాక్యాన్ని కనుక చూస్తే, ఆయన లోకములో ఉండెను, లోకమాయన మూలంగా కలిగెను, కానీ లోకమాయనను తెలుసుకొనలేదు. లోకమాయనను తెలుసుకోవట్లేదట. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో లోకంలోనే ఉన్నాడట, కానీ అంటే మనుషులతోనే ఉన్నాడు దేవుడు. కానీ మనుషులు దేవుణ్ణి గ్రహించని స్థితిలో ఉన్నట్లుగా దేవుని గ్రహించట్లా. ఏం చేస్తున్నారు అక్కడ? ఎంత బాగా రాయబడిందో చూడండి. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. అది ఆయనకి దేవుని పిల్లలు కాని వారికి ఉన్న డిఫరెన్స్ ఎక్కడ కనపడుతుంది అంటే అంగీకరింపలేదట. ఆ మాట చదవండి. ఏ మాట? ఆయన స్వకీయులే ఆయనను అంగీకరింపలేదు. మానవుని యొక్క నైజం ఏంటి అంటే అంగీకరించని నైజం, స్వీకరించని నైజం, తృణీకరించే నైజం. సాక్షాత్తు దేవుడే. ఆ మాట ఎంత చక్కగా రాయబడిందో చూడండి. దేవుని పిల్లలు అనే దానికి ఎట్లా రుజువు? అందుకని మనం చదవబడినటువంటి మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం మొదటి వాక్యం అంటుంది, మనము దేవుని పిల్లలమని పిలవబడినట్లు. దేవుని పిల్లలమని మనం పిలవబడుచున్నామా? వారానికి ఒక్కసారి భక్తి చేస్తూ మేము దేవుని పిల్లలమే అంటున్నామా? లేక నిత్యము దేవునితో? చూడండి, ఆ మాట నాకు ఎంత బాగుందంటే, ఏదేను తోటలో ఆదామును ఉంచినప్పుడట వాకింగ్ ఇన్ the garden అనే మాట రాయబడింది. వాకింగ్ ఇన్ the garden, దేవుడు వాకింగ్ చేస్తున్నాడంట గార్డెన్లో, అనగా తోటలో సంచరించుచున్న యెహోవా అనే మాట రాయబడింది. తోటలో సంచరించుచున్న యెహోవా ఏం చేస్తున్నాడు? ఆయన నడుస్తున్నాడు, వాకింగ్ చేస్తున్నాడు. అంటే చూడండి, నోవహు కూడా ఏమని రాయబడిందంటే దేవునితో కూడా నడిచాడు అని రాయబడింది. నోవహు ఏం చేశాడంట? దేవునితో కూడా నడిచాడట. తోటలో దేవుడు నడుస్తున్నాడు, నోవహు దేవునితో నడుస్తున్నాడు. నడక అంటే అర్థం ఏంటంటే సహవాసం. ఈ రోజున నిజంగా నేను గమనించినట్లయితే లోకం ఉంది కానీ ఎవరి బిజీల్లో వాళ్ళు, ఎవరి పనుల్లో వాళ్ళు అంగీకరించట్లే, దేవుణ్ణి అంగీకరించట్లే. ఏమిటయ్యా బాబు అంటే, no no we have nothing, మాకు ఏమి టైం లేదు, దేవునితో గడిపే టైం లేదట.
ఇంకా చెప్పనా మీకు, దేవునితో గడిపే టైం లేకపోతే మనకు కూడా దేవుడు టైం ఈడట, దేవుడు కూడా మనకు టైం ఈడట. ఈ సమయంలో మనం ఏం చేస్తున్నాం? మన స్థితి ఎలా ఉంటుంది? మన పరిస్థితులు ఎలా ఉంటున్నాయి? దేవుని పిల్లలమని దేవుని చేత ఎంచబడుతున్నామా? బాప్తిస్మమిచ్చి యోహాన్ యేసు ప్రభు ఆయన యొద్దకు వచ్చుచున్నప్పుడు ఆయన అంటున్నాడు ఏమని? అయ్యా, నీ చెప్పులో వారును విప్పుటకు కూడా నేను అర్హుడను కాను అంటున్నాడు. చూడండి, స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చి యోహాను వంటి వాడెవడు లేడని వాక్యం తెలియజేస్తుంది. అటువంటి వాడు కూడా ఏమంటున్నాడంటే, నీ చెప్పుల వారు విప్పుటకైనను నాకు ఏముంది ప్రభు అర్హత, నాకు ఏ రీతిగా అర్హత ఉందని అంటున్నాడు. నిజమే, ఈ యొక్క సమయంలో దేవుని మాట నీతో నాతో మనతో అంటుంది. ఏమిటి? మనము దేవుని పిల్లలుగా ఉండగలుగుతున్నామా? అంగీకరించగలుగుతున్నామా? విచిత్రమైన లక్షణం ఏందయ్యా అంటే, ఆయన లోకంలో ఉన్న లోకం ఆయన్ని తెలుసుకోవటంలే. అది విచిత్రం. చూడండి ఆ మాట, యోహాను సువార్త మొదటి అధ్యాయం పదో వాక్యం, ఆయన లోకములో ఉండెను, లోకం ఆయన మూలముగా కలిగెను గాని ఎవరు మూలంగా కలిగిందట? దేవుని మూలంగా. అసలు ఆయనలో నుండి వచ్చి ఆయనను అంగీకరించట్లా. ఇది మానవుని యొక్క నైజం. మానవులో ఉన్న గుణగణాలు ఏమిటాయంటే, ఎరగమన్నట్లు, నీవు నాకు అవసరం లేదు, నీతో మాకు స్పెండ్ చేసే టైం లేదు అని రకరకాలుగా ప్రవర్తించే వాళ్ళు ఉన్నట్లుగా వాక్యం తెలియజేస్తుంది. ఏమ్మా, ఈ యొక్క సమయంలో నిజమే, మనం దేవుని పిల్లల లెక్కలో ఉంటున్నామా, లేక ఆయనను ఎరగని లోక సంతానం ఒకటి ఉంది, వాళ్ళెవరో నాకు తెలియదు అంటున్నాడు యేసు ప్రభు. మీరెవరో నాకు తెలియదు. ఎందుకని? బ్రతికినంతకాలం ఆయనను అంగీకరించలేదు కనుక మీరెవరో నాకు చెప్పాలి చెప్పాలి మీరెవరో నాకు తెలియదు అంటున్నాడు. అయ్యా మేమయ్యా, బహుశా నేను అనుకుంటాను ఆ ఓడ, ఆ వర్షము, ఆ ఓటలు వచ్చినప్పుడు వాళ్ళు కేకలేసి ఉంటారు. ఎంత కేకలో తెలుసా? ఆపదలో, ఆ ఆపదలో వాళ్ళ యొక్క ప్రాణాలు రక్షించుకోవాలి కనుక ఏమి కేకలేసినా వేసుంటారు. ఏమని? అయ్యా మేము నీ పిల్లలమయ్యా, ఒక్కసారి తలుపు తీయనాయనా అని అరిచుంటారు, కేకలేసి ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, మీరెవరో నాకు తెలియదు.
మీరెవరో నాకు తెలియదు. ఎంత విచిత్రం, ఎంత భయంకరం ఆ మాటలు. ఆయన మూలంగానే కలిగారని ఉంది. అందుకు ఆ వాక్యం చూడండి ఎంత చక్కగా ఉందో. ఆయన మూలంగా కలిగిన మీరెవరో నాకు తెలియదు. కారణం ఏంటంటే మీరు నన్ను అంగీకరించలేదు, మీ ఇష్టానుసారమైన జీవితాలు మీరు జీవిస్తున్నారు కనుక మీరెవరో నాకు తెలియలేదు. ఈ సమయంలో మనం కూడా జాగ్రత్త పడాల్సింది ఏంటంటే, ఆయనను అంగీకరించి ఆయన చిత్త ప్రకారంగా నడుచుకుంటూ ఈ లోకంలో నేను చెప్పనా, ప్రతి వానికి రకరకాల సమస్యలు ఉన్నాయి, వేదనలున్నాయి, బాధలున్నాయి. సమస్య లేనివాడు, బాధ లేనివాడు ఒక్కడూ లేడు. కానీ దేవుని వాక్యం అంటుంది, శ్రమలలో ఆయన వైపు చూడగలిగే. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, నోవహు నీతిని కాపాడుకున్నాడంట. ఏమిటి ఆ నీతి? ఏమిటి ఆయన బిడ్డగా నీతిని కాపాడుకోవటం అంటే? ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, వందల సంవత్సరాలు దేవుణ్ణి భక్తిని కాపాడుకున్నాడంట. నిజమే, మనకి ఒక రోజున్న భక్తి మరొక రోజు ఉండదు, ఒక రోజున్న హుషారు మరొక రోజు ఉండదు. కానీ దేవుని వాక్యం అంటుంది, భక్తిని కాపాడుకునే శక్తి మనలో ఉందా? అందుకే అంటున్నాడు, నోవహు, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడువు. అనగా నీతిమంతుడంటే ఏంటండి? నీతిమంతుడంటే ఏంటి? ఆయనతో పాటు నడిచి ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని జీవించటమే నీతి అని అంటుంది దేవుని వాక్యం. నీతిమంతునిగా నన్ను తీర్చి నీదు ఆత్మతో నన్ను నింపినందునా నిన్ను స్తుతించకుండా నేనుండలేను. నీవు చూపిన నీ కృప నే మరువలేను. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నా విమోచకుడా యేసయ్యా, మమతలూరించే వారెవరు లేరని నిరాశల చెర నుండి విడిపించినందునా నిన్ను స్తుతించకుండా నేనుండలేను, నిన్ను స్తుతించకుండా నేనుండలేను. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే, నా విమోచకుడ యేసయ్యా. గమనించండి, దేవుని వలన పుట్టినవారు శరీరేచ్ఛల వలనను మనుష్య ఇచ్చల వలనను పుట్టినవారు కారు. ఎవరయ్యా దేవుని బిడ్డలు అని అంటే వాక్యం అంటుంది, యోహాను సువార్త మొదటి అధ్యాయం పదమూడవ వాక్యం, దేవుని వలన పుట్టినవారు శరీరేచ్ఛల వలన మనుష్యేచ్ఛల వలన పుట్టినవారు కారు. దేవుని వాక్యం అంటుంది, శరీర ఇచ్చలు మనుష్య ఇచ్చలు ప్రకారంగా పుట్టినవాడు దేవుని బిడ్డ కానే కాదంట. అంటే ఈ లోకంలో తమ ఇష్టానుసారమైన మార్గాలు ఎన్నుకొని దానిలో నడుస్తున్న ప్రతి మనిషి దేవుని బిడ్డ కాదని, అంటే నా ఇష్టం, నా భక్తి, నా జీవితం అనుకుంటున్న వాళ్ళు దేవుని యొక్క పిల్లలు కారని దేవుని వాక్యం అంటుంది. ఎవరట దేవుని పిల్లలు? శరీర ఇచ్చలు అంటే శరీరం కోరుకుంటుంది. ఏమిటి? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించు అంటే అర్థం ఏంటంటే ఎంజాయ్ ఇన్ this world, ఈ లోకంలో నువ్వు ఆనందించు అని అంటుంది లోకానుసారమైన మానవుని యొక్క మనస్సు. కానీ దేవుని బిడ్డల యొక్క మనస్సు అలా ఉండదట. ఎలా ఉంటుంది? నా దేవుని కొరకు నేను జీవిస్తాను, ఆయన కొరకే నేను మరణిస్తాను, ఆయన కోసమే నేను ఉంటానని తీర్మానం చేసిన వాళ్లే దేవుని బిడ్డలట. ఈ సమయంలో మన యొక్క స్థితి ఎలా ఉంది? దేవుని బిడ్డల లెక్కలో ఉండగలుగుతున్నామా, లేదా లోకానుసారంగా ఉండగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించుకుందాం. దేవుని పిల్లలు దేవుని ఇష్టానుసారంగా జీవిస్తారు, కానీ దేవుని పిల్లలు కాని లోకానుసారులు లోక విషయాలపై ఉంటారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, శ్రీమంతుడగు తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ సమయంలో శ్రద్ధగా నీ వాక్యాన్ని విన్న నీ బిడ్డలు ప్రార్థనను తెలుసుకొని ఏ రీతిగా ప్రార్థించాలో వారు గమనించి తద్వారా వారి యొక్క ఉద్దేశములు, వారి యొక్క భారములు సఫలమై ఉన్నతమైన మార్గాల్లో వెళ్ళే భాగ్యమును వారందరికీ దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన పరిశుద్ధమైన నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మా చిరునామా Household of Faith Ministries, door number ఎనిమిది డాష్ పదమూడు డాష్ ఎనభై ఆరు, New Guntur railway station road, Nehru Nagar, Guntur ఐదు రెండు రెండు సున్నా సున్నా ఒకటి. Our address Household of Faith Ministries, door number eight dash thirteen dash eighty six, New Guntur railway station road, Nehru Nagar, Guntur five double two zero zero one. ప్రార్థన అవసరతలకు nine nine double six seven double four five zero seven మరియు eight one four three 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 eight five seven.